హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Srivani Sri cook and vlogs. Today recipe వచ్చి పుదీనా చట్నీ అండి. ఎంతో హెల్దీ అయిన ఆరోగ్యకరమైన ఎవరైనా తినగలిగే ఈ చట్నీ హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిది. గ్యాస్ గ్యాస్ ఫామ్ అనేది అవ్వకుండా ఉంటుంది. నేను దీన్ని జొన్న ఇడ్లీలోకి పెట్టుకొని తిన్నాను, చాలా టేస్ట్గా ఉందండి. నిజంగా జొన్న ఇడ్లీ అయితే మన ఛానల్ ఆల్రెడీ ఉంది. దీంట్లో నేను ఎటువంటి రైస్ మిక్స్ చేయకుండా చేసుకున్నాను. ఈ మింట్ చట్నీతో ఈ జొన్న ఇడ్లీ తిన్నాను. టుడే బ్రేక్ఫాస్ట్ హెల్దీ ఆరోగ్యకరమైన జొన్న ఇడ్లీ పుదీనా చట్నీ. చూడండి ఎంత బాగొచ్చిందంటే ఇడ్లీ నిజంగా మన రవ్వ ఇడ్లీ ఎలా ఉంటుందో అలాగా సాఫ్ట్గా చాలా చాలా బాగా వచ్చిందండి. నిజంగా చెప్తున్నాను, ట్రస్ట్ మీ. చట్నీ కూడా అంతే హెల్దీ అండి. ఈ చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం ఈరోజు. ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం తగినంత ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నల్ల మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు యాడ్ చేసుకోండి. దాంట్లోనే ఒక చిటికెడు జీలకర్ర, ఒక చిటికెడు ఆవాలు వేసుకొని కొంచెం చిటపట అనేదాకా కొంచెం సీడ్స్ అన్నీ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఈ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో కొంచెం నల్ల మినపప్పు వేసి ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి. దీంట్లో కావాల్సినవి ఆనియన్, పచ్చిమిరపకాయలు, టమోటాలు, పుదీనా. మీ మీరు చేసుకునే క్వాలిటీని బట్టి వెజిటేబుల్ తీసుకోండి. నేను టమోటా రెండు, ఆనియన్ ఒకటి తీసుకున్నాను. ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. పచ్చిమిరపకాయల ప్లేస్లో ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. ఎండుమిరపకాయలు కూడా వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవన్నీ వేసుకొని పచ్చిమిరపకాయలు ఆనియన్స్ వేసుకొని ఫస్ట్ కొంచెం ఆనియన్ మెత్తబడేదాకా ఫ్రై చేసుకోండి. దీంట్లో మీ క్వాలిటీని బట్టి ఉప్పు యాడ్ చేసుకొని, నేను నా క్వాలిటీని బట్టి నాకు తగినంత ఉప్పు యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్ బ్రౌన్గా రావాల్సిన అవసరం లేదండి, మళ్ళీ చెప్తున్నా. మెత్తగా కొంచెం ఆనియన్లో ఉన్న వాటర్ పోతే సరిపోతుంది. ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకొని, ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న రెండు టమోటాలను కూడా ఈ ఆనియన్ ఫ్రై అయ్యాయి కదా, దాంట్లో ఈ రెండు టమోటాలు యాడ్ చేసుకోండి. పుదీనా కూడా యాడ్ చేసేసుకోండి ఒకేసారి, మొత్తం ఫ్రై అయిపోద్ది. ఇప్పుడు అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి అండి. టమోటాలు మన కొంచెం ఉడికి మ్యాష్ అయ్యే టైం దాకా మనం ఈ చట్నీ కోసం ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి బాగా. దీంట్లో ఉండే వాటర్ అన్నీ పోయి టమోటాలు బాగా ఏగే పుదీనా మొత్తం చూసారుగా ఇలా అయ్యేదాకా ఫ్రై చేసుకుంటే మనకు చట్నీ అనేది రెడీ అయినట్టండి. చూసారు ఇవన్నీ మంచిగా ఉడికాయి కదా. ఒక టూ మినిట్స్ అలాగే లిడ్ క్లోజ్ చేసుకుంటే క్లోజ్ చేసుకొని, లేదా అలాగే పెట్టుకొని కూడా ఆ టమోటాలో వాటర్ అన్నీ కొంచెం ఇనికేదాకా కుక్ చేసుకొని, ఇప్పుడు మనకు చట్నీకి అన్నీ మంచిగా కుక్ అయిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది ఆరనిచ్చి మంచిగా మనం మిక్సీ జార్ వేసుకొని పేస్ట్ పచ్చడి తయారు చేసుకుందాం. దీంట్లో మీకు ఉప్పు ఏదైనా తగ్గితే యాడ్ చేసుకొని ఇంకేం వేయాల్సిన అవసరం లేదు.
అంతేనండి, మన చట్నీ పుదీనా చట్నీ రెడీ. ఇది ఇడ్లీ దోశలోకి చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా ఎమ్మీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఇలా ఒకసారి. వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో మీరు లైక్ చేయటం వల్ల నాకు కొంతమంది చేరి నా ఛానల్ సపోర్ట్గా ఉంటుంది. Thanks for watching. Bye to.